tenali చెంచుపేటలోని కోగంటి శివయ్య మున్సిపల్ హైస్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న ఎనికపల్లి అంబరీషుడు పదవీ విరమణ సందర్భంగా ఉపాధ్యాయులు వార్డు కౌన్సిలర్ గోగిరెడ్డి మానసారెడ్డి అంబరీషుణ్ణి ఘనంగా సత్కరించారు. ఎంతో నిబద్ధతతో 41 సంవత్సరాల పాటు నిర్వహించిన ఉద్యోగ విధి నిర్వహణను అభినందించారు. స్వశక్తితో కష్టపడి చదువుకొని ఉపాధ్యాయునిగా 41 సంవత్సరాల పాటు ఎన్నో వేల మందికి చదువు చెప్పి ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయుడు ఎనికపల్లి అంబరీషుడని కౌన్సిలర్ గోగిరెడ్డి మానసారెడ్డి అన్నారు. విద్యార్థులకు అలాగే ఉపాధ్యాయ సంఘానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. చెంచుపేటలోని కేఎస్ఎం హైస్కూల్లో పదవీ విరమణ చేసిన అంబరీషుడును ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సత్కరించారు. పదవీ విరమణ చేసిన అంబరీషుడు మాట్లాడుతూ ఆనాడు తాము చదువుకోవటానికి ఎలాంటి వస్తువులు లేవని, పుస్తకాలు కూడా తల్లిదండ్రులు కొనిచ్చే పరిస్థితిని చెప్పారు. నేడు విద్యార్థులకు కావాల్సిన పుస్తకాలు, భోజనం, వసతి ప్రతి ఒక్కటి ప్రభుత్వం కల్పిస్తున్న తరుణంలో విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థితికి రావాలని అంబరీషుడు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంకే రాజారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ చెప్పారు చాలా డిసిప్లిన్ పర్సన్ అని. నిజంగానే సార్ చాలా డిసిప్లిన్. సార్ ఎప్పుడైతే ఒక పర్సన్కి డిసిప్లిన్ ఉంటుందో వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్గా ఉంటారు. ఆర్గనైజ్డ్ ఉన్నప్పుడు మనకి డైలీ యాక్టివిటీస్ కానీ స్కూల్ యాక్టివిటీస్ కానీ చాలా పీస్ఫుల్గా అవుతుంది. అండ్ నాలెడ్జ్ గెయిన్ అవుతాము. నాలెడ్జ్ వల్ల మనకు క్రియేటివిటీ వస్తుంది. క్రియేటివిటీ వల్ల ఒక మనకి ఏంటంటే సక్సెస్ వస్తుంది. సో మీ ప్రతి ఒక్క పిల్లల్ని అదే రిక్వెస్ట్ చేస్తాను, మీ టీచర్స్ మీకు రోల్ మోడల్స్ అంటే ఎక్కడో సినిమాలో ఉన్న హీరోస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, that is other thing. కానీ ఒక రోల్ మోడల్ అనేది నాకు నా లైఫ్లో రోల్ మోడల్ ఎవరు అంటే నా స్కూల్ టీచర్సే నాకు రోల్ మోడల్. ఇవాళ నేను ఈ స్టేజ్లో ఉన్నాను, ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను, ఇలా కాన్ఫిడెంట్గా సక్సెస్ఫుల్గా ఉన్నాను అంటే it's only because of my school teachers. నా స్కూల్ టీచర్స్ని నేను చాలా పెద్ద గురువుగానే భావిస్తాను. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా అదే చెప్తాను నేను, మీరు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు అంటే మీరేదో ఫ్రీ ఎడ్యుకేషన్ పొందుతున్నారు, మీకు సరైన ఫెసిలిటీస్ లేవు అని అనుకోమాకండి. మీకున్న బెస్ట్ టీచర్స్ tenali టౌన్లో ఎవ్వరికీ లేదు. అదొక్కటి మీరు కాన్ఫిడెంట్గా నమ్మాలి. ఏ స్కూల్లో కూడా ఇక్కడ కేఎస్ఎం హై స్కూల్ కానీ లేదా అదర్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్స్ లాంటి టీచర్స్ మీకు ఎక్కడా దొరకరు. ఈవెన్ మా అబ్బాయే ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, నేను యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్నే. సో ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏదైతే ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ ఇస్తారో అంతకన్నా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ నేను పొందాను.
చదువుకొని మరి వంటగది కూడా కొన్ని ఒక్కొక్కసార్లు ఇబ్బంది అయ్యేది. అలాంటి పరిస్థితుల్లో మేము వేరే హై స్కూలు సొంతలో ఊరు వచ్చేది, మా సొంగపాలెం కోడూరు. అక్కడ ప్రైమరీ 7th class వరకే ఉంది. ఆ తర్వాత హై స్కూల్ ఉన్నత విద్యకి ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజు మరి ఒక్కోసారి వంట కూడా ఇబ్బంది అయ్యేది. మరి అలాంటి పరిస్థితుల్లో క్యారేజీ కూడా లేకుండా కూడా మరి ఆ రోజు ఒక్కోసారి వెళ్ళాల్సి వచ్చేది. మరి అలాంటి పరిస్థితుల్లో మరి చదువుకొని అన్నీ కూడా ఎలాంటి ఒడిదుడుకులన్నీ కూడా తట్టుకొని మరి ఆ రోజు ఎంతో కష్టపడి చదువుకోబట్టి మరి ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ మేము నిలబడడం జరిగింది. ఆ తర్వాత మా బ్రదర్స్ ఇద్దరు కూడా వాళ్ళు కూడా మరి వేరే హాస్టల్లో ఉండి చదువుకొని వాళ్ళు కూడా ఒక ఆయన తెలుగు పండిట్గా గ్రేడ్ 1 తెలుగు పండిట్గా పనిచేసి రిటైర్ అవడం జరిగింది. రెండో ఆయన ఆర్టీసీ.
ఖచ్చితంగా ఆయన సర్వీసులో చాలా పిల్లలకి, స్టాఫ్కి కానీ ఏదైనా సరే ఆయన చాలా సేవలు అందించారు. అందుకని ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారు. కానీ ఆనందంగా పంపిస్తాం, కొంత విచారం కూడా ఉంది మాకు. ఎందుకు ఒక మాస్టర్ని, సోషల్ మాస్టర్ని.